మిత్రులందరికీ నమస్కారం. Welcome to Telugu Pennidhi spiritual channel. చాలామంది అంటున్నారు మంచితనం చేతకాని తనమా, మంచితనం చేతకాని తనం అయిపోయిందండి అని చాలామంది బాధపడుతున్నారు. నిజానికి మంచితనం చేతకాని తనం కాదు, మంచితనాన్ని చేతకాని తనంగా తీసుకున్నవాడు దెబ్బతింటాడు ఎప్పుడు కూడా. మంచితనంగా ఉన్నవాడు ఎప్పుడూ సంతోషంగానే ఉంటాడు. ఎలాగంటే ఒకసారి నారదుడికి ఇదే సందేహం వచ్చింది. ఈ సందేహం వచ్చి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, నారాయణ, మంచితనం చేతకానితనంలాగా మారిపోతుంది, చూస్తుంటే ఉన్న కొద్దీ దేవలోకం మీదకి రాక్షసులు వస్తున్నారు, మంచి చేసే వాళ్ళకి ఎవరో ఒకళ్ళు కీడు తలపెడుతున్నారు, అసలు ఏంటిది, మంచితనం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా, దీన్ని నాకు కొంచెం వివరించి చెప్పండి. మంచితనం అంటే ఇప్పుడు అసలు అంతా చేతకంతనం అయిపోయింది అంటున్నారు జనం అంతా, దానికి తోడు పొద్దాక రాక్షసులంతా దేవలోకం మీదకి దాడులు చేస్తానికి వస్తున్నారు, ఏం చేయాలి, మంచితనంగా ఉండాలా లేదా వాళ్ళలాగా చెడుగా మారిపోవాలా, ఏం చేయాలి, ఏం చేస్తే మేలు జరుగుతుంది అని చెప్పి నారదుడు శ్రీ మహావిష్ణువుని అడిగాడు. శ్రీ మహావిష్ణువు చిరునవ్వు నవ్వి, నారద, మంచితనం ఎప్పుడూ చేతకంతనం కాదయ్యా, కాకపోతే నీకు ఇది తెలియాలంటే నేను ఒక పని చెప్తాను, అది చెయ్యి అన్నాడు. సరే స్వామి చెప్పు, ఏం చేయమంటావు చెప్తే అది చేస్తాను అన్నాడు. నారదా నేను చెప్పాను అనుకో దేవుడు చెప్పాడు అంటారు, అలా కాకుండా నువ్వే స్వయంగా తెలుసుకున్నావు అనుకో అది అందరికీ చేరుతుంది, మంచితనం విలువేంటో తెలుస్తుంది, కాబట్టి నేను చెప్తాను, దాని ప్రకారం నువ్వు చెయ్యి అంటాడు. అప్పుడు నారదుడు సరే స్వామి ఏం చేయమంటావు చెప్పు అన్నాడు. ఇక్కడికి చాలా దూరంగా ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక చెట్టు మీద ఒక చిన్న పురుగు ఉంది. ఒకసారి నువ్వు దాని దగ్గరికి వెళ్ళి దాన్ని అడుగు, అది చెప్తుంది అన్నాడు. అప్పుడు నారదుడు సరే స్వామి అలాగే వెళ్తానని చెప్పి నమస్కరించి అక్కడికి వెళ్ళాడు. చెట్టు దగ్గరికి వెళ్ళి చూస్తే చెట్టు మీద ఒక చిన్న పురుగు ఉంటుంది. ఆ పురుగును చూసి, నిన్ను ఒక ప్రశ్న అడగాలి, అడగమంటావా అని అడిగాడు నారదుడు. అప్పుడు పురుగు, మహానుభావ, నీ అంతటి మహర్షి వచ్చి నన్ను అడగటం నా జన్మ సుకృతం, నీకు తెలియని ఏముంటే ఈ భూప్రపంచంలో ఈ విశ్వంలో ముల్లోకాలు తిరుగుతావు, నీకు తెలియని ఈ ప్రపంచంలో ఏముంటుంది, అయినా సరే నన్ను ఏదో అడగాలనుకుంటున్నావు కాబట్టి అడుగు, నాకు తెలిసింది చెప్తాను అని పురుగు అంది. అప్పుడు నారదుడు, ఏమి లేదు, మంచితనానికి విలువ ఉందా, మంచితనం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా అని అడిగాడు. వెంటనే పురుగు నవ్వి ప్రాణాలు వదిలేసింది. నారదుడు అవాక్కవుతాడు. ఇదేంటిది, పురుగు ఎలా చనిపోయింది, నేను అడిగిన ప్రశ్న ఏంటి, అసలు ఇది ఎందుకు చనిపోయింది, అర్థం కాలేదు నారదుడికి. సరే, వెంటనే శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, నారాయణ, అడిగి అడగడంతోనే పురుగు చనిపోయింది, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని అడిగాడు. శ్రీ మహావిష్ణువు, ఆహా, పురుగు చనిపోయిందా, సరే ఒక పని చెయ్యి, ఇప్పుడే ఒక చెట్టు మీద పక్షి గుడ్డు చీల్చుకొని వచ్చింది, గుడ్డు పగల కొట్టుకొని బయటకు వచ్చింది, ఆ పక్షిని అడుగు అని చెప్పి పంపిస్తాడు. సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళి చెట్టు మీద ఉన్న గూళ్ళో అప్పుడే పుట్టిన పక్షిని చూసి నారదుడు ఆ పక్షిని పలకరిస్తాడు. పలకరించగానే పక్షి అప్పటికి రెక్కలు రావు కదా, కానీ ఆ ఉన్న బుల్లి రెక్కలతోనే టకటకటక కొట్టుకొని నారదుడిని చూసి నారదుడికి నమస్కారం చేసినట్టుగా భంగిమ ఇచ్చి చూస్తూ ఉంటుంది నారదుడిని. అప్పుడు నారదుడు, పక్షి పక్షి, శ్రీ మహావిష్ణువుని నేను ఒక ప్రశ్న వేసా, ఆ ప్రశ్న అడిగితే ఇదిగో నీ పేరు చెప్పాడు, నీ దగ్గరికి వెళ్ళమని చెప్పాడు, నిన్ను ఆ ప్రశ్న అడగాలనుకుంటున్నాను, అడగమంటావా అన్నాడు. నారద మహర్షి నీకు అభివందనం, అడుగు అడుగు అంటాడు. అడుగు అంటది ఆ పక్షి. అప్పుడు వెంటనే నారదుడు, మంచితనం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా అని అడుగుతాడు. అడిగి అడగటంతోనే ఆ బుల్లి రెక్కలు కొట్టుకొని కిలకిలా తనుకొని నవ్వి చనిపోయింది. నారదుడు అవాకైపోతాడు. ఇదేంటిది, ఇందాక పురుగు చచ్చిపోయింది, ఇప్పుడు పక్షి చచ్చిపోయింది, అడిగి అడగడంతోనే చనిపోతున్నాయి, ఇదేంట్రా బాబు అనుకుని మళ్ళీ శ్రీ మహావిష్ణువు దగ్గరికి పరుగు పరుగున వెళ్ళి, శ్రీ మహావిష్ణు, శ్రీ మహావిష్ణు, నారాయణ స్వామి, ఇందాకేమో పురుగు చచ్చిపోయింది, ఇప్పుడేమో పక్షి చచ్చిపోయింది, ప్రశ్న అడగటంతోనే చనిపోతున్నాయి, అసలు ఏం జరుగుతుంది, ఇంతకీ నా ప్రశ్నకు సమాధానం దొరికిద్దా, అసలు చనిపోవడం ఏంటి అని చెప్పి నారదుడు బాధపడి శ్రీ మహావిష్ణువుని అడుగుతాడు. నారదా, నువ్వేం భయపడకు, నీ ప్రశ్నకు సమాధానం దొరికిద్ది, ఖచ్చితంగా దొరికిద్ది. కానీ ఇప్పుడు ఆ రెండు చనిపోయినాయి కదా, ఇప్పుడు ఒక ఆవు ఈనింది, దూడ పుట్టింది ఒక బ్రాహ్మణుడి ఇంట్లో. నువ్వు ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి ఆ దూడతో మాట్లాడు, ఆ దూడ నీకు అన్నీ చెప్తుంది అని చెప్పి పంపిస్తాడు. నారద మహర్షి శ్రీ మహావిష్ణువుకి నమస్కారం చేసి ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్తాడు. బ్రాహ్మణుడు నారదుని చూడగానే లోపలికి ఆహ్వానించి పాదోదకం అన్నీ ఇచ్చి ఆయనకి సకల ఉపచారాలు చేసి, నారద మహర్షి, మీ అంతటి మహానుభావుడు రావటం మా గృహానికి మా పూర్వజన్మ సుకృతం. ఏమిటి మహర్షి మీరు వచ్చిన కార్యం ఏమిటి, మాకు తెలియచేయండి, నేను చేయగలిగినంత చేస్తాను అని చెప్పి చెప్తాడు. నారద మహర్షి, ఏమి లేదు బ్రాహ్మణ, శ్రీ మహావిష్ణువుని నేను ఒక ప్రశ్న వేశాను. ఆ ప్రశ్న వేస్తే శ్రీ మహావిష్ణువు ఇప్పుడే మీ ఇంట్లో ఒక దూడ పుట్టిందని చెప్పి చెప్పాడు. ఆ దూడను అడిగితే నా ప్రశ్నకు సమాధానం దొరికిద్ది అన్నాడు. ఇప్పుడు నేను ఆ దూడ దగ్గరికి వెళ్ళాలి, నన్ను తీసుకువెళ్ళగలవా అని చెప్పి అడుగుతాడు. అదేం భాగ్యం నారదా, సరే రా నేను తీసుకువెళ్తానని చెప్పి ఆ దూడ పుట్టిన ప్రదేశానికి తీసుకువెళ్తాడు. అది పూరిపాక. ఆ పాకలో దూడ పుట్టింది. అప్పుడే లేచి నిలబడుతుంది. నారదుడిని చూసి దూడ కేరింతలు కొడుతుంది. కొట్టి అడుగు నారదా అని అంటుంది. వెంటనే నారదుడు మంచితనం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా అని అడుగుతాడు. అడిగిన వెంటనే దూడ చెంగు చెంగును చిందులేసి ఒక దెబ్బకి కుప్పకూలి చనిపోతుంది. బ్రాహ్మణుడు హతాశుడైపోయి అయ్యో నా దూడ చనిపోయిందని చెప్పి బాధపడతాడు. నారదుడు కూడా బాధపడి అక్కడ నుంచి మళ్ళీ విష్ణుమూర్తి దగ్గరికి వచ్చేసి, స్వామి స్వామి, ఇది ఎక్కడ వైపరీత్యం, మంచితనం గురించి ఎవరిని అడిగినా చచ్చిపోతున్నారు. మొదట్లో పురుగును అడిగాను, అది చచ్చిపోయింది. దాని తర్వాత పక్షిని అడిగాను, అది చచ్చిపోయింది. దాని తర్వాత దూడను అడిగాను, దూడ చచ్చిపోయింది. అసలు నా ప్రశ్నకు సమాధానం దొరికిద్దా లేదా అని చెప్పి విష్ణుమూర్తిని అడిగాడు. విష్ణుమూర్తి నవ్వి, నారదా, నీ ప్రశ్నకు సమాధానం లభిస్తుంది, అవి నీకు చెప్తున్నాయి, కాకపోతే నీకు అర్థం కావట్లేదు. నీ ప్రశ్నకి మొదటి నుంచి అవి సమాధానం ఇస్తూనే వస్తున్నాయి, కాకపోతే నీకు అర్థం చేసుకునే జ్ఞానం కలగట్లేదు, నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు దాన్ని. సరే ఒక పని చెయ్యి, పలానా చోట రాజుగారు ఉన్నారు, ఆ రాజుగారికి ఇప్పుడే బిడ్డ పుట్టాడు, బాబు పుట్టాడు, ఆ బాబుని అడుగు, నీకు సమాధానం దొరికిద్ది అంటాడు. స్వామి, ఎవరిని అడిగినా చనిపోతున్నారు, ఇప్పుడు రాజుగారి కొడుకు దగ్గరికి వెళ్ళమంటున్నాడు. రాజులతో కయ్యం చాలా ప్రమాదకరం, ఇప్పుడు మీరు నన్ను రాజుగారి దగ్గరికే పంపిస్తున్నారు, అక్కడ ఏదన్నా అయ్యింది అనుకో అని లోపు విష్ణుమూర్తి అందుకొని, నారదా, ఈసారి నీకు సమాధానం లభిస్తుంది, ఖచ్చితంగా లభిస్తుంది, నువ్వు ధైర్యంగా రాజుగారి దగ్గరికి వెళ్ళు అని చెప్పి చెప్పాడు. సరే స్వామి వెళ్తున్నానని చెప్పి రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. రాజుగారు నారదుని చూసి చూడటంతోనే, మహర్షి నీకు అభివందనం, రండి మా ఆతిథ్యం స్వీకరించండి అని చెప్పి తీసుకువెళ్ళి ఆతిథ్యం ఇచ్చి కూర్చోబెట్టి, నారద మహర్షి మీరు వచ్చిన విషయం ఏంటో తెలియచేయండి మాకు, మీ రాక మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది అని అడిగాడు. నాకు ఒక సందేహం వచ్చింది, దాన్ని విష్ణుమూర్తిని అడిగితే నీకు బిడ్డ పుట్టాడని చెప్పారు, ఆ బిడ్డ చెప్తారని చెప్పి చెప్పారు, కాబట్టి నేను నీ పుత్రుడిని చూడాలి అంటే సరే రా నారదా అని చెప్పి పుత్రుడి దగ్గరికి తీసుకువెళ్తాడు.
తీసుకెళ్ళిన తర్వాత బిడ్డ చూసి నారదుడిని కిలకిలా నవ్వుతాడు, చేతులు ఆడిస్తాడు, కాళ్ళు ఆడిస్తాడు, ఏదో లెగుద్దని చెప్పి ప్రయత్నం చేస్తాడు. అప్పుడే పుట్టిన పసిబిడ్డ కదా, కదలలేక అక్కడ గిలగిలా కిలకిలా కొట్టుకుంటూ ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు నారదుడిని చూసి. నారదుడు ఆశ్చర్యపోతాడు, ఇదేంటిది బిడ్డ నన్ను చూసి నవ్వుతుంది, నేనేం పరిచయం ఉన్నట్టు చూస్తుంది, ఏంటిది అని చెప్పి ఆలోచిస్తాడు. ఆలోచించి, నాయన నిన్ను ఒక ప్రశ్న వేయాలి, వేయమంటావా అని అడుగుతాడు. వేయండి నారదా అంటాడు. సరే, నాకు ఒక చిన్న సందేహం ఉంది, ముందు ఇది తీర్చిన తర్వాత దాన్ని అడుగుతాను. నేను ఈ ప్రశ్న ఎవరిని అడిగినా వాళ్ళు చనిపోతున్నారు, కాబట్టి నిన్ను అడిగితే నువ్వు చచ్చిపోయావు అనుకో, రాజుగారు నన్ను ఊరుకోరు, కాబట్టి అడగమంటే అడుగుతా, నువ్వు చచ్చిపోనంటేనే అడుగుతా అంటాడు. నారదా నేను చనిపోయే ప్రసక్తే లేదు, చనిపోను, ఖచ్చితంగా అడుగు అంటాడు. రాజుగారితో కయ్యం ఎలా ఉంటుందో తెలిసిందే కదా, ఎంత స్నేహితుడిగా ఉన్నా సరే తేడా వచ్చిందంటే విశ్వరూపం చూపిస్తారు, వాళ్ళతో చాలా ప్రమాదం. కాబట్టి మళ్ళీ అడుగుతున్నా, నువ్వు చనిపోయావంటే నన్ను ఇక్కడ ఊరుకోరు, కాబట్టి చెప్పు, నువ్వు చనిపోనంటేనే అడుగుతాను అంటే నారద ధైర్యంగా అడుగు, నేను చచ్చిపోను అడుగు అంటే సరే అయితే అడుగుతున్నా, మంచితనం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా అని అడిగాడు. పసివాడు కిలకిలకిలా నవ్వుతాడు. నవ్వి, నారదా నన్ను గుర్తుపట్టావా అంటాడు. ఎవరు నువ్వు, నన్ను చూడగానే నవ్వావు, నా అప్పుడే సందేహం వచ్చింది, కానీ నిన్ను గుర్తుపట్టలేదు, ఎవరు నువ్వు అని అడుగుతాడు. అయ్యో నారదా, నువ్వు నన్ను గుర్తుపట్టలేదా? నేను మొట్టమొదటగా చెట్టు మీద పురుగుగా ఉన్నప్పుడు వచ్చావు, పుణ్యం చేత చచ్చిపోయా. ఆ తర్వాత పక్షిగా పుట్టాను. ఆ పక్షిగా పుట్టినప్పుడు మళ్ళీ నువ్వు నా దగ్గరికి వచ్చావు. నిన్ను చూసిన పుణ్యవశం చేత మళ్ళీ చచ్చిపోయా. మళ్ళీ దూడగా పుట్టా. దూడగా పుట్టినప్పుడు కూడా నువ్వు వచ్చావు. ఆ దూడగా పుట్టినప్పుడు నువ్వు వచ్చావు, మళ్ళీ నన్ను ప్రశ్న వేసావు. ఆ పుణ్యభాగ్యం చేత మళ్ళీ చనిపోయి ఇదిగో ఇలా పిల్లవాడిగా పుట్టాను. పురుగుగా పుట్టాను, తర్వాత పక్షిగా పుట్టాను, తర్వాత దూడగా పుట్టాను, తర్వాత ఇప్పుడు మనిషిగా పుట్టాను. అదంతా ఎందువలన జరిగింది? కేవలం నీ వల్ల జరిగింది. నువ్వు ఏ పాపము చేయవు, ఎవరిని ఏమి అనవు, సత్యం మాత్రమే మాట్లాడతావు, ఉన్నది ఉన్నట్టు చెప్తావు. ముల్లోకాల్లోనే కాదు, ఏ లోకంలో అయినా నీకు శత్రువులు లేరు. శత్రువులు కూడా, దేవతలకు ఉన్న శత్రువులు కూడా నీతో చక్కగా మాట్లాడతారు, ఆతిథ్యం ఇస్తారు, మన్నిస్తారు. నువ్వేం చెప్పినా సరే అందరూ సరే అంటారు. అంతే తప్ప నీ మీద ఎవరికి ఎటువంటి ద్వేషము, కోపము ఇలాంటివి ఎప్పుడూ ఎవరికి రావు. ఎందుకంటే నీ ప్రవర్తన అలాంటిది. నీ మంచి ప్రవర్తన వల్లే కదా నువ్వు ఇన్ని లోకాలు తిరగగలుగుతున్నావు, ఎందరితో మాట్లాడగలుగుతున్నావు. అది కేవలం నీ మంచితనం వల్ల. నీ మంచితనం వల్లే నువ్వు ఇన్ని చేయగలుగుతున్నావు. అటువంటి నిన్ను చూడటం వల్ల నాకు పుణ్యం వచ్చింది.
నీచమైన పురుగు జన్మ నుంచి అత్యున్నతమైన మనిషి జన్మ లభించింది. ఇదంతా నీ మంచితనం కాదంటావా నారదా అని చెప్పి పిల్లాడు ఎదురు ప్రశ్న వేస్తాడు. నారదుడికి అర్థమవుతుంది, అంటే మంచితనం వల్ల ఎంత ఉపయోగం ఉందా అనుకొని శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుకి నమస్కరిస్తాడు. ఇంతేకాదు, ఇంకొకటి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, దుర్యోధనుడికి పాండవులు అంటే పడదు. ఏ రోజు కూడా చంపటానికే చూశాడు, ఏ రోజు కూడా స్నేహం చేయలే, చంపడం కోసమే ప్రయత్నం చేశాడు. ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా చంపడానికి ప్రయత్నం చేశాడు. ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో ధర్మ విజితన అధర్మ విజితన అని చెప్పి ద్రౌపది అడుగుతుంది కదా. ఆ ద్రౌపది అడిగినప్పుడు అందరూ సమాధానం చెప్తారు. వికర్ణుడు కూడా లెగుస్తాడు కౌరవుల్లో నుంచి, అయినా సరే ఎవరి మాట పట్టించుకోడు. నాకు ధర్మరాజు చెబితేనే నేను చేస్తా అంటాడు, ఒకటే మాట. ఎందుకంటే ధర్మరాజు మీద అంత నమ్మకం ఉంది. ధర్మరాజుని చెప్పమనండి, ఆవిడ ధర్మ విజిత అధర్మ విజిత అని. అంటే ధర్మరాజు సైలెంట్గా ఉంటాడు. అక్కడ ఏం జరిగిందో అందరికీ తెలిసింది. దాని తర్వాత అరణ్యవాసం చేశారు కదా, అరణ్యవాసం అయిపోయింది. దాని తర్వాత అజ్ఞాతవాసం అయిపోయింది. అజ్ఞాతవాసం చివరిలో అంటే రేపటితో ముగుస్తుంది, ఈ రోజుతో ముగుస్తుంది అనగా ఉత్తర గోగ్రహణం ఘట్టం వస్తుంది. ఆ ఘట్టంలో వీళ్ళందరూ గోవులను ఎత్తుకుపోవడానికి వస్తారు, కౌరవులందరూ భీష్ముడితో సహా వస్తారు గోవులను తీసుకెళ్దామని చెప్పి. ఎందుకంటే అప్పటికే కౌరవులు తమ గూఢచారుల వల్ల పాండవులు విరాట కొలువులో ఉన్నారని చెప్పి తెలుస్తుంది. కానీ వాళ్ళు అజ్ఞాతంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కడున్నారో తెలియక ఎలాగైనా సరే బయటికి రప్పించాలని ఉత్తర గోగ్రహణం ఘట్టం తీసుకొస్తారు. అంటే గోవుల్ని మేపడం కోసం ఊళ్ళో వాళ్ళంతా అంటే కొందరు గోపాలులతో కలిసి రాజ్యంలో ఉన్న గోవులన్నింటినీ అడవులకు తీసుకెళ్తారు. వాటిని బంధించి ఇక్కడ తీసుకెళ్ళిపోవడానికి, హస్తినకు తీసుకెళ్ళిపోవడానికి వస్తారు. ఆ వచ్చినప్పుడు అర్జునుడు అప్పుడు దాకా మారువేషంలో ఉన్నాడు కదా, అప్పుడు అర్జునుడు గాండీవం పట్టుకొని దిగుతాడు రంగంలోకి. దిగి అందరినీ భీష్ముడితో సహా అందరినీ తరిమి తరిమి కొడతాడు. ఆ తరిమి కొట్టే క్రమంలో కర్ణుడిని అయితే విపరీతంగా కొడతాడు. కొట్టేసి గోవులన్నీ తీసుకెళ్ళిపోతాడు పట్టణానికి. ఆ తర్వాత దుర్యోధనుడికి సందేహం వస్తుంది, ఇప్పుడు వచ్చింది అర్జునుడు, అర్జునుడు అజ్ఞాతవాసంలో ఉండాలి, నా లెక్క ప్రకారం అయితే ఇప్పటికీ అజ్ఞాతవాసం ముగియలేదు, ఏమంటారు పితామహ అని చెప్పి భీష్ముడిని అడిగితే భీష్ముడు అధిక మాసాలతో సహా అంత పూర్తయింది అజ్ఞాతవాసం, అరణ్యవాసం 13 సంవత్సరాలు, అజ్ఞాతవాసం 1 ఏడు, మొత్తం కలిసి మొత్తం పూర్తయింది అని చెప్పి చెబుతాడు. అయినా సరే నమ్మడు. ద్రోణుడు చెప్తాడు, నమ్మడు. మంత్రులు చెప్తారు, నమ్మడు. సరే నాకు ఇవన్నీ కాదు, నాకు ధర్మరాజు చెప్తేనే నేను నమ్ముతాను అంటాడు. ఆ తర్వాత కొందరు గూఢచారులను పంపించి ధర్మరాజును అడుగుతాడు. అడిగితే అధిక మాసాలతో సహా నిన్నటితో అజ్ఞాతవాసం ముగిసిపోయింది, అరణ్యవాసం ముగిసిపోయింది, జోదంలో అనుకున్న ప్రకారం అన్నీ ముగిసిపోయినాయి, ఇక మా రాజ్యం మాకు ఇవ్వటమే మిగిలి ఉంది అని చెప్పి పంపిస్తాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో ప్రత్యేకంగా చెప్పుకునేది ఏముంది. శ్రీకృష్ణుడు వెళ్ళాడు, వినలేదు. గూఢచారులు వెళ్ళారు, వినలేదు. ఎంతోమంది నచ్చ చెప్పారు, వినలేదు. చెడు చేయడానికే ప్రయత్నం చేశాడు, ఆస్తి లాక్కోవడానికి ప్రయత్నం చేశాడు. తమది కాని రాజ్యాన్ని తమదిగా భావించి పాండవుల మీదకే దూకాడు. చివరికి ఏం జరిగింది? మంచితనం వైపు శ్రీకృష్ణుడు అండగా నిలిచాడు, అంటే భగవంతుడు అండగా నిలిచాడు. కౌరవులంతా సర్వనాశనం అయిపోయారు. అలానే మంచి చేసేవాళ్ళు ఎప్పుడూ కూడా దెబ్బ తినరు, తిన్నట్టుగా ఉంటుంది అంతే. ఎవడైతే దెబ్బ తీశాడో వాడు మాత్రం నాశనం అవుతాడు, అది అందులో ఎటువంటి సందేహం అక్కర్లేదు. కాబట్టి మంచిగా ఉండండి. మంచిగా ఉంటే పోయేది ఏమీ లేదు, మనకే మేలు జరిగిద్ది. భగవంతుడు ఎప్పుడు మంచి వైపే ఉంటాడు. ప్రకృతి ఎప్పుడు కూడా మంచి వైపే సపోర్ట్ చేస్తుంది తప్ప చెడుకి ఎప్పుడూ సపోర్ట్ చేయదు. మనం ఏదైతే ఇస్తామో ప్రకృతికి అదే మనకి తిరిగి వస్తుంది. ఇది సహజంగా జరిగే కర్మ క్రియ. ఇది మనం ఏ ఏ కర్మలైతే చేస్తామో ఆ కర్మలు ఆయా రూపాయల్లో వస్తాయి. నువ్వు మంచిగా ఉన్నావు అనుకో, ఆ మంచితనం నలుగురు నీకు అండగా నిలుస్తారు. నువ్వు చెడ్డగా ఉన్నావు అనుకో, ఒక్కడ కూడా నీ వైపు నిలబడ్డు. ఒకవేళ నీ వైపు ఎవడన్నా నిలబడ్డా వాడితో సహా మొత్తం కట్టకట్టుకొని వెళ్ళిపోతారు. భీష్ముడు వెళ్ళిపోలా, ద్రోణుడు వెళ్ళిపోలా. ఇలాగే ఉత్తములంతా కూడా ఎవరో చెడు వైపు నిలబడినా ఎవరు కూడా ఎంత ఉత్తముడైనా సరే చెడుగా నిలబడితే వాళ్ళల్లో ఎవరు కూడా ఉన్న దాఖలాలు అయితే చరిత్రలో లేవు. చరిత్ర వరకు ఎందుకు? ఇప్పుడు రాజ్యాంగం రాసింది, అందులో శిక్ష అనేది రాసింది ఎవరి కోసం? మంచి వాళ్ళ కోసం రాశారా? మంచి వాళ్ళ కోసం ఏ గ్రంథం రాయలేదు చూడండి. ఏ శిక్షలు రాయలేదు మంచి వాళ్ళ కోసం. మంచి చేస్తే నిన్ను శిక్షిస్తానని చెప్పి రాజ్యాంగం ఏమైనా రాసిందా? ఏ ప్రపంచంలో ఏ రాజ్యాంగం అన్నా ఉందా మంచి చేస్తే శిక్షిస్తానని? చెడు చేసే వాళ్ళని మాత్రమే శిక్షిస్తాను అని రాజ్యాంగాలు రాశారు, ఆయా దేశాలు రాసుకున్నాయి. కొన్ని దేశాల్లో శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. ఒకప్పుడు మన దేశంలో కూడా ఉండేవి శిక్షలు. కాకపోతే ఏంటంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్నీ మార్చేశారు. ఆ లోప్ హోల్స్ చూసుకొని చాలా వరకు మోసాలు దగాలు చేస్తున్నారు అనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఎప్పటికైనా సరే ఇప్పుడు మోసం చేసిన వాడైనా సరే ఏదో ఒక రోజు దొరకాల్సిందే తప్ప ఆడేం పర్మనెంట్గా ఓ కోట్లకు పడగలెత్తుకొని కూర్చోడు. కోట్లకు పడగలెత్తుకున్నా ఆ నాశనం తథ్యం. చెడ్డవాడైనా ఒక మంచి స్నేహం కోసమే కోరుకుంటాడు, మంచివాడైనా మంచి స్నేహాన్నే కోరుతాడు. చెడ్డవాడితో స్నేహం ఎన్నాళ్ళు నిలబడుతుంది? ఆడు ఓ పొద్దాక ద్రోహాలు చేస్తూ ఉంటాడు అనుకుందాం, వాడితో నువ్వు స్నేహం చేస్తావా? ఎన్నాళ్ళు చేస్తావు? చేస్తే ఆడు మోసం బయటపడే వరకు చేస్తావు. మోసం బయటపడిన తర్వాత వాడితో ఉండమంటే ఉండవు కదా.
మంచివాడితో స్నేహం ఎప్పుడు కలకాలం ఉంటుంది. ఎందుకంటే నీకు ప్రతిసారి సపోర్ట్ వస్తాడు మంచివాడు. నువ్వు మంచి చేస్తుంటే, నువ్వు మంచోడివి అయితే నీకు మంచి చేసేవాడు సపోర్ట్గా ఉండి నిలబడతాడు ఖచ్చితంగా. నువ్వు అడిగిన వెంటనే అన్నీ చేసి పెడతానికి సిద్ధంగా ఉంటాడు. అంతే తప్ప చెడ్డవాడు ఎంతసేపు తన స్వార్థం మాత్రం చూసుకుంటాడు. దానివల్ల ఎక్కువ ఎక్కువ కాలం ఎవరితోనూ స్నేహం చేయలేడు. ముందు బంధం కూడా ఏ బంధం నిలబడదు అతనితో. వాళ్ళతో చెడు చేసే వాళ్ళతో ఎప్పుడు ఏ బంధాలు శాశ్వతంగా నిలబడవు. కొన్ని చూడండి, భర్తలను వదిలేసిన భార్యలు ఉంటారు, భార్యలను వదిలేసిన భర్తలు ఉంటారు. చెడ్డవాళ్ళు అయితే భార్య అయితే ఏముంది, భర్త అయితే ఏముంది. పిల్లలు కూడా అంతే, తల్లిదండ్రులను వదిలేసిన పిల్లలు లేరా, పిల్లలు వదిలేసిన తల్లిదండ్రులు లేరా? ఉన్నారు కదా. ఎప్పుడైనా మంచిగా ఉంటేనే ఇల్లైనా బయటైనా నిన్ను బాగా చూసుకుంటారు. చెడ్డగా ఉన్నావు అనుకో, ఇంట్లో నుంచైనా గెంటేస్తారు, బయట నుంచైనా తన్ని తరిమేస్తారు. అందుకే ఎప్పుడు కూడా మంచితనమే ఉత్తమం. మంచితనాన్ని మించిన శక్తి లేదు. మంచితనంగా ఉండండి, మంచితనంగా మాట్లాడండి, సత్యమే పలకండి. మంచే ఎప్పటికైనా మనకు సపోర్ట్గా నిలబడుతుంది. ఆ మంచితనమే మనల్ని కాపాడుతుంది, నిరంతరం రక్షిస్తూ ఉంటుంది. మంచితనం వైపే భగవంతుడు ఉంటాడు. మంచి లేనిదే జగత్తు లేదు. జగత్తు నడవటానికి ముఖ్యమైన కారణం కేవలం మంచితనం. మంచితనంతోనే ఈ సృష్టి నడుస్తుంది. మంచితనం లేకపోతే సృష్టి కూడా అంతమైపోతుంది. కాబట్టి మంచిగా ఉంటే అంతా మంచి జరుగుతుంది. ఎవరో మోసం చేశారంటే మోసం చేసేవాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళని మోసం చేస్తారు. మరి చెడ్డవాళ్ళని మోసం చేయడానికి కుదరదుగా. ఈడు చెడ్డోడు ఆడు చెడ్డోడు అయితే మోసం ఎక్కడ కుదురుద్ది? కొట్టుకు చేస్తారు. మంచోడైతే వదిలేస్తాడు, చెడ్డోడైతే కొడతాడు, లేదంటే చంపేస్తాడు. అందుకే చెడ్డోడు కూడా మంచితోనే స్నేహం చేయాలనుకుంటాడు. కానీ మనం అలర్ట్గా ఉండాలి. మనం అలర్ట్గా ఉంటే చెడ్డవాడు కూడా ఏం చేయలేడు. ఎంతవరకు ఎవరితో స్నేహం చేయాలో అంతవరకే చేయాలి, ఎవరిని ఎంతవరకు ప్రేమించాలో అంతవరకే ప్రేమించాలి. అంతే తప్ప అతిగా నమ్మేసి మేము మోసపోయాం, మేము దెబ్బతిన్నాం అంటే అది మనలో కూడా కొంత లోపం ఉంటుంది. మనం ఏదో ఒక స్వార్థంతోనే కదా ఇవన్నీ మోసపోయాం అనే దాకా వచ్చామంటే, మనం ఏదో ఒక స్వార్థంతో ఉండబట్టే వాళ్ళు మనల్ని మోసం చేసే అవకాశం వచ్చింది. మనకి ఏ స్వార్థం లేదనుకో, మోసం ఎక్కడ ఉంటుంది? నేను వాడిని నమ్మాను, నన్ను మోసం చేశాడంటే ఆడి నుంచి నువ్వేదో ఆశించావు కాబట్టి మోసం చేసాడు వాడు. నువ్వు ఆశించకపోతే మోసం చేయడు. నువ్వు ఆశించలేదనుకో ఎలా ఉంటుంది? నీ దగ్గర 1 లక్ష రూపాయలు అడిగాడు, ఇచ్చావు. వడ్డీ వచ్చిద్దని ఇంకేదో వచ్చిద్దనే కదా నువ్వు ఆ 1,00,000 రూపాయలు ఇచ్చావు. అదే 1,00,000 రూపాయలు నువ్వేం ఆశించకుండా ఇవ్వు, మోసం అనే ప్రశ్న వస్తుంది అక్కడ? రాదు కదా. కాబట్టి మంచితనం మంచిదే, కానీ అది ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండాలి. ఆశించి చేసేది ఎప్పుడు మంచితనం కాదు, స్వార్థం. గుర్తుపెట్టుకోండి. నేను నమ్మిచ్చాను, ఆడి కష్టాల్లో ఉన్నప్పుడు ఇచ్చాను అంటే కుదరదు. నువ్వు నమ్మిచ్చినా కష్టాల్లో ఉన్నప్పుడు ఇచ్చినా నువ్వు మంచితనంతో ఇస్తే దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదే నువ్వు ఏదో ఆశించి ఇచ్చావా దెబ్బతింటావు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీరామ్. లోకా సమస్తాః సుఖినో భవంతు.